శివాని ఎన్కౌంటర్ చేయాలని నిర్ణయించుకున్న సన్నీకి ఊహించని షాక్ ఇచ్చిన హాసిని. ఇక శివ అయితే సన్నీకి ఫోన్ చేస్తాడు. చూడు, కలర్ని ఏదైనా చెయ్యాలి అనుకుంటే మాత్రం నిన్ను ఇడిచిపెట్టే ప్రసక్తే లేదు. ముందు మర్యాదగా కలర్ ఎక్కడుందో చెప్పు అంటూ అనంగానే, నేనున్న ప్లేస్కి రారా, అప్పుడు నీ సంగతి చెప్తాను అంటూ సన్నీ ఉన్న అడ్రస్నైతే ఇక శివాకివ్వడంతో, ఇప్పుడే వస్తున్నాను, నీ సంగతి తేలుస్తాను అంటూ ఇక శివ అయితే ఫోన్ పెట్టేస్తాడు. ఇంతలో ఇక ఇదంతా చూస్తున్న హాసిని అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు శివ గనుక ఇక్కడికి వస్తే ఈ డీసీపీ ఏం చేస్తాడు, ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో అంటూ చూస్తూ ఉంటుంది. రారా, ఈ రోజుతో నీ చాప్టర్ నాతో క్లోజ్ అయిపోతుంది, నా చేతుల్లో ఇక నువ్వు అంతమైపోతావు అని కోపంగా అంటూ ఉండంగా, అమ్మో చాలా కోప్పడుతున్నాడు. ఇప్పుడు శివగనికి ఇక్కడికి వస్తే ఏం చేస్తాడు? బాబీ, ఎందుకురా ఈ డీసీపీతో పెట్టుకుంటున్నావు? ఎందుకు నువ్వు ఈ డీసీపీతో పెట్టుకుని నీ ప్రాణం మీదకి తెచ్చుకుంటున్నావురా? ఎందుకురా ఇలాంటి పని చేశావు అంటూ కంగారు పడిపోతూ ఉంటుంది హాసిని అయితే. ఇంతలో సత్తమ్మ అయితే ఇంటికి వస్తుంది. శివగాడేడే, ఎక్కడా కనిపించలేదు అంటూ అనంగానే, ఆ నీ కొడుకు ఇంకెక్కడుంటాడు, డాక్టర్ అమ్మ డాక్టర్ అమ్మ అంటూ కూడా వెళ్ళిపోయాడు. ఆమె ఎక్కడుందో కనపడలేదంట, ఈరోజు హాస్పిటల్కి కూడా రాలేదని వెతుక్కుంటూ పోయాడంటూ జాను అనంగానే ఆ మాటకి సత్తమ్మ ఎనిమిది ఇద్దరూ కంగారు పడుతూ ఉంటారు. ఇది చూసిన జాను అయితే, నేను నీకు ముందు నుంచే చెప్తున్నాను కదా అత్త, నీ కొడుకుని నువ్వు జాగ్రత్తలో పెట్టుకోవాలి, నీ కొడుకుని నువ్వు ఎలాగైనా ఆపాలని చెప్తూ ఉంటే నువ్వు నా మాట వినిపించుకోకుండా చేస్తున్నావు. ఎందుకు ఇప్పుడు బాధపడినా ఏం లాభం? ముందే గనుక నువ్వు బావని అదుపులో పెట్టుంటే, ఆ డాక్టర్ అమ్మ దగ్గరికి వెళ్ళడానికి వీల్లేదని చెప్పుంటే, ఇంట్లో ఉండాలి అన్నప్పుడే మన ఇంట్లో ఉండడానికి కుదరదని నువ్వు గట్టిగా ఖండించుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చుండేదా? నువ్వే ఇదంతా చేశావు. నువ్వు ముందు పట్టించుకోకే ఈరోజు బాధపడవలసి వస్తుంది. ఆ డీసీపీ ఏదైనా చేసినా ఆశ్చర్యపోవక్కర్లేదు అంటూ జాను అనంగానే, ఒసే అలా మాట్లాడికే, ఇప్పుడే నేను భయంతో చచ్చిపోతున్నాను. డాక్టర్ అమ్మ జోలికి వెళ్ళొద్దని ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోవడం లేదు. ఆ పోలీసు బాబేమో శివగాణ్ణి వదిలేలా లేడు, ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అంటూ కంగారు పడిపోతూ ఉంటుంది సత్తమ్మ. ఇంతలో ఇక డీసీపీ ఇచ్చిన అడ్రస్కి అయితే శివ వస్తాడు. ఇక అక్కడే ఇక హాసిని కూడా ఉంటుంది. హాసినిని చూసి ఇక శివ అయితే, ఏంటి కలరు నువ్వు ఇక్కడే ఉన్నావా అనుకున్నాను, వీడు నిన్ను ఇక్కడికే తీసుకొచ్చుంటాడు అని, ఖచ్చితంగా నీకు ఏదోటి అపాయం తలపెట్టాలనే ఇదంతా చేసుంటాడని అనుకున్నాను అని శివ అనంగానే, అవునరా ఇప్పుడు నేను హాసినిని ఏదో చెయ్యడం కాదు, నిన్నే చెయ్యబోతున్నాను. నిన్ను ఈ రోజుతో ఎన్కౌంటర్ పేరుతో లేపేయబోతున్నాను. లేకపోతే నా ఇంటికే వెళ్ళి ఇంత దారుణంగా నా వాళ్ళనే కొట్టి నా గురించి ఎంక్వైరీ చేయడానికి నువ్వెవడురా? నేను ఎక్కడికి వెళ్తే నీకేంటి, ఏం చేస్తే నీకేంటి, నా వాళ్ళ మీదే చేయి చేసుకుంటావా అంటూ అనంగానే, నువ్వు నా వాళ్ళ జోలికి వచ్చినప్పుడు నేను నీ వాళ్ళ జోలికి వెళ్ళడంలో తప్పే ఉందిరా అంటూ అడుగుతూ ఉంటాడు శివ అయితే. ఏంట్రా నన్నే ఏరా అంటున్నావు అంటూ అనంగానే, నువ్వు పోలీసువైతే నాకేంటి, ఇంకేమైనా నాకేంటి, నన్ను ఏరా అని అంటున్నావు, నిన్ను కూడా ఒరే అరే అని పిలుస్తాను, నువ్విచ్చే గౌరవమే నీకు దక్కుతుంది, అది గుర్తుపెట్టుకో అంటూ ఇక శివ అయితే అంటూ ఉంటాడు. శివ దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో శివ, వాదన పెంచుకోవద్దు, దయచేసి నా మాట విను అంటూ అనంగానే, ఏంటి ఈ డీసీపీకి నువ్వు భయపడుతున్నావా కలరు? భయపడవలసిన అవసరమే లేదు, వీడి సంగతి నేను చూసుకుంటాను కలరు అంటూ చెప్తూ ఉంటాడు శివ అయితే. లేదు నా మాట విను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ అనంగానే, చూడు హాసిని, వీడు ప్రాణాలతో ఉండాలి అన్నా, ఎన్కౌంటర్ పేరుతో బలవకుండా ఉండాలి అన్నా నువ్వు నన్ను ప్రేమిస్తున్నానని చెప్పాలి. నాకు I love you చెప్పి నన్ను పెళ్లి చేసుకోవడానికి నువ్వు ఒప్పుకోవాలి. అప్పుడే వీడు ప్రాణాలతో ఉంటాడు. వీడి కారణంగానే నువ్వు నాకు దూరమయ్యావు, అందుకని వీడి కారణంగానే నువ్వు నాకు దగ్గరవ్వాలి. నిజంగా నువ్వు నాకు I love you చెప్పి పెళ్ళికి ఒప్పుకుంటావా, వీడిని ఎన్కౌంటర్ చేసి చంపేయమంటావా అంటూ అడుగుతూ ఉండంగా, ఏంట్రా ఆడపిల్లని ఈ విధంగా బెదిరిస్తున్నావా, నువ్వు అసలు మగాడివేనా అంటూ శివ అయితే అడుగుతూ ఉంటాడు. నువ్వు కొంతసేపు నోరు మూసుకుని ఉండు, మాట్లాడితే చంపేస్తాను అంటూ ఇక అనంగానే, నీ దగ్గర పోలీస్ అధికారం ఉందని పెచ్చిపోతున్నావు, కానీ నన్ను ఒక్కసారి విడిచిపెట్టి చూడు, నువ్వే చేస్తావు అంటూ ఇక శివ అయితే చెప్తూ ఉంటాడు. చూడు నువ్వు ఆలోచించుకో, నీ చేతుల్లోనే నిర్ణయం ఉంది అంటూ అనంగానే అప్పుడే ఇక పక్కనే ఉన్న రెడ్ రోజ్ తీసుకువచ్చి శివాని కౌగిలించుకుని శివాకైతే I love you చెప్తుంది హాసిని. అది చూసిన సన్నీ అయితే ఒక్కసారిగా షాక్ అయి హాసిని ఏం చేస్తున్నావంటూ అడుగుతూ ఉండంగా, ఇప్పటి వరకు మీరు ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ అని గౌరవం ఇచ్చాను, కానీ మీ నీచమైన బుద్ధి చూసినప్పుడు ఎలా మిమ్మల్ని గౌరవిస్తాను? నేను శివానే ప్రేమిస్తున్నాను, శివానే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. శివ ఎవరో తెలుసా? నేను చిన్నప్పటి నుంచి ప్రేమిస్తున్నా నా చిన్ననాటి స్నేహితుడు. నేను తనని చిన్నప్పటి నుంచి ప్రాణంగా ప్రేమిస్తున్నాను అంటూ చెప్తూ ఉంటుంది హాసిని అయితే. ఇప్పుడు నీ ప్రేమికుడు నా చేతుల్లో చావబోతున్నాడు అంటూ అనంగానే, లేదు సార్, మీరు ఏమి చెయ్యలేరు, ఎందుకంటే మీరు చెప్పిన ప్రతి మాట కూడా రికార్డ్ అయింది, ఇది వేరే వాళ్ళ దగ్గర కూడా ఉంది. మీరు ఇప్పుడు శివాని ఏం చేసినా ఇది ప్రపంచం మొత్తం వెళ్ళిపోతుంది. మీ ఉద్యోగం పోవడమే కాదు, మీరు ఎంత అన్యాయం చేశారో, ఎంత మూర్ఖులో అందరికీ కూడా తెలిసిపోతుంది. ముఖ్యంగా మీ అమ్మగారికి. మీ అమ్మగారికి ఈ విషయం తెలిస్తే ఖచ్చితంగా మిమ్మల్ని క్షమించరని నాకు తెలుసు. ఎందుకంటే మీ అమ్మగారు గురించి నేను తెలుసుకున్నాను. తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే క్షమించరని అర్థమైంది. మీ ఇష్టం, మీరు మీ ఉద్యోగాన్ని, మీ కన్న తల్లిని కోల్పోతాను అనుకుంటే ఇప్పుడే శివాని ఎన్కౌంటర్ చెయ్యండి. కాదు ఉద్యోగం కావాలి, కన్న తల్లి కావాలి అనుకుంటే మీరు శివాని వదిలిపెట్టండి అంటూ హాసిని అయితే సన్నీకి శివ విషయంలో దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. అప్పుడే శివ అయితే హాసినిని అడుగుతూ ఉంటాడు, ఏంటి కలరు, నువ్వు నన్ను ప్రేమించడం ఏంటి? ఈ డీసీపీ చేతి నుంచి నన్ను కాపాడడానికి అలా చెప్పావు కదా అంటూ అడుగుతూ ఉండంగా, లేదు శివ, నిన్ను చిన్నప్పటి నుంచి ప్రాణంగా ప్రేమిస్తున్నానని చెప్పాను కదా, నేనెవరో తెలుసా? నీ చిన్ననాటి స్నేహితురాలు కైలాని అంటూ శివ దగ్గర అయితే నిజాన్ని బయట పెడుతుంది హాసిని. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.